Hi అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం rava kesari ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. పూజలకు కానీ వ్రతాలకు కానీ లేదంటే ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు చాలా తక్కువ టైంలోనే ఏదైనా స్వీట్ చేయాలనుకున్నప్పుడు ఇలా కేసరిని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తక్కువ టైంలోనే టేస్టీగా చేసేయచ్చు. దీన్ని తిన్నవారు కూడా వావ్ అనాల్సిందే, అంత బాగుంటుంది. kesari చేసేటప్పుడు ఫుడ్ కలర్ వాడకుండా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. మీ దగ్గర నెయ్యి లేకుంటే కనుక ఆయిల్ వేసుకొని అయినా చేసుకోవచ్చు, కానీ నెయ్యి వేసుకుంటానే kesari టేస్ట్ చాలా బాగుంటుంది. స్టవ్ను లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి పావు కప్పు ఎండు ద్రాక్ష జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. kesari చేసుకున్నప్పుడు డ్రై ఫ్రూట్స్ నెయ్యి ఎక్కువగా వేసుకుంటేనే kesari టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు వీటిని పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ ఇదే నెయ్యిలోకి ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన అంతా పోయి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, రవ్వ కూడా ఫ్రై అయింది కదా. ఇప్పుడు దీనిని పక్కన ప్లేట్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి ఒకటిన్నర కప్పు చక్కెర వేసుకోవాలి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కనుక ఒకటిన్నర కప్పు షుగర్ తీసుకుంటే సరిపోతుంది. అలాగే ఇందులోకి మూడు కప్పుల వాటర్ వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోనే వాటర్ వేసేసుకోవాలి. ఇప్పుడు కంటిన్యూస్గా కలుపుతూ చక్కెరను కరిగించుకోవాలి. తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, చక్కెర అంతా కరిగితే చాలు. చూడండి, ఇలా చక్కెర కరిగిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసుకున్న రవ్వను ఇందులోకి వేసేసుకోవాలి. స్టవ్ను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉండలు కట్టుకోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. రవ్వ కొద్దిగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పాలల్లో నానబెట్టుకున్న కుంకుమ పువ్వును వేసుకోవాలి. ఫుడ్ కలర్ బదులు ఇలా కుంకుమ పువ్వు వేసుకోండి, మంచి కలర్తో పాటు ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది.
చూడండి, రవ్వ అంతా దగ్గర పడి ఇలా ప్యాన్ కత్తుక్కోకుండా ఉండేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్, ముందుగానే ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్, మరొక టూ టీ స్పూన్స్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, kesari రెడీ అయితే కనుక సైడ్స్ అంతా నెయ్యి ఇలా రిలీజ్ అవుతుంది. అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి, టేస్టీ rava kesari రెడీ. చూడండి, ఫుడ్ కలర్ వేసుకోకుండా కూడా చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఒక్క స్పూన్ నోట్లో పెట్టుకోగానే ఆహా ఏమి రుచి అంటారు, అంత బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్న కేసరిని దేవుడికి ప్రసాదంగా అయినా పెట్టవచ్చు, లేదంటే ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా చేసుకోవచ్చు. లేదంటే మనకే ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా సింపుల్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.